నమస్తే అండి, Munni organic garden and vlogs. ఇక్కడ చూడండి నాటు గులాబీ ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ముందైతే చాలా పెద్దవిగా ఉండేవి మొక్కలు. ఇవి కట్ చేసామండి. కానీ ఇది కట్ చేసే సీజన్ కాదు ఇప్పుడు. అయినా ఎందుకు కట్ చేసామంటే ఇక్కడ చూడండి, ఇదంతా గరిక. ఈ గరిక అనేది తీయాలని వచ్చారు కొంతమంది. వచ్చినప్పుడు ఇవన్నీ ముళ్ళులు కదా చూడండి, ఇవి గుచ్చుకుంటాయి. ఇలా ఉంటే గుచ్చుకుంటే మేము మరి పనులకు పోవాలంటే ఇబ్బందిమా అని అంటే అప్పటికి నేను ఇప్పుడు అన్ సీజన్, ఇప్పుడు కట్ చేయకూడదు. మామూలుగా అయితే డిసెంబర్ నెలలో కట్ చేయాలి. అయినా కట్ చేశాను. ఎందుకంటే వాళ్ళు పనులు చేసుకొని బ్రతికే వాళ్ళు, వాళ్ళకు ఏమన్నా వేళ్ళకు కోసుకపోతే ఇబ్బంది కదా, అందుకని అన్నీ కట్ చేశాను. కట్ చేసిన తర్వాత చూడండి ఇవన్నీ ఇగుర్లతో మొగ్గుతో సహా ఎలా వచ్చాయో. కానీ ఇక్కడ మాత్రం తీశారు గడ్డి. తీసిన తర్వాత వర్షం వచ్చింది. వర్షం వస్తే వెళ్ళిపోయారు. ఇది మరీ నిలిచిపోయింది, అలాగే ఉంది, పెరిగిపోతుందండి. ఇది మళ్ళా పిలిపించి తీపియాలి. ఇలా నేను కంపోస్టు చేసుకోవడానికి బకెట్ పెట్టాను. ఇలా దీనికి ఎండిపోయిన ఆకులన్నీ తీసి బకెట్లో వేసాను. కింద కంపోస్ట్ ఉందండి, ఆల్మోస్ట్ అయిపోయింది, అది నెల పైన అయింది వేసి. కానీ అక్కడక్కడ పడిపోతుంటే అన్నీ తీసి బకెట్లో గుచ్చాను. ఈ కంపోస్ట్ అనేది మళ్ళీ ఇక్కడ ఈ మొక్కల దగ్గర మొదల దగ్గర అలా చల్లుతాను. చల్లితే ఇలా వస్తాయండి పూలు. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఒక్కొక్క మొక్కకు మూడు నాలుగు వచ్చాయి. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో. ఎందుకు చెప్తున్నానంటే ఇది అన్సీజను, అయినా కట్ చేశాను. కట్ చేస్తే చనిపోతాయా ఎలా అని అను బాధపడ్డాను. అయినా కూడా వాళ్ళ వాళ్ళ గురించి కూడా మనం పనికి వచ్చిన వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా, అందుకు కట్ చేపించాను. అయినా మొగ్గలు అబ్బా ఎన్ని ఉన్నాయో చూడండి, చిన్న చిన్న మొగ్గలు. ఇవి ఒక్కరోజే ఉంటాయండి ఫ్లవరు. చూడండి ఇక్కడ తగిలాను, రాలిపోయాయి. మనం మొక్క మీద ఉంటేనే ఇవి రెండు రోజులు ఉంటాయి. మనము మొక్క నుంచి విడదీసాము ఒక గంటకే పాపం వాడిపోతాయి. కాబట్టి ఇవి నేను చూసి ఆనందిస్తాను కానీ కొయ్యను. ఒకవేళ కావాలంటే మనవరాళ్ళు ఉన్నారు కదా ఇంటి ఇంటి దగ్గర, వాళ్ళకు రెండు పూలు కోసుకొని వెళ్ళిపోతాను. మిగతావన్నీ అలాగే ఉంచుతాను. చూడండి గుత్తులు గుత్తులు మొగ్గలు. అంటే మనము ఈ సీ ఈ సీజన్లోనే కట్ చేయాలేమో అని అనుకోకుండా ఎప్పుడైనా కట్ చేయొచ్చు. కట్ చేస్తే మనకు లోపల మొద్దు వేర్లు అనేది చాలా బలంగా నాటుకొని పోయి ఉంటాయి కాబట్టి మళ్ళీ ఇగుర్లేసి బ్రతుకుతాయని అనిపించింది. అందుకు మీకు చెప్పాలని చెప్తున్నాను. డిసెంబర్లోనే కాదండి, సెప్టెంబర్లో కూడా కట్ చేయొచ్చు అని అనిపించింది. చూడండి మొగ్గలు. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటూ బాయ్.